omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, వచ్చే ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో ఒక మంచి అద్భుతం జరిపిస్తానమ్మా. అదేంటో వెంటనే తెలుసుకో బిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇక నీకున్న కర్మదోషాలన్నీ తొలగిపోయాయి. నీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయి. ఒక గొప్ప అద్భుతం నీకు జరిపిస్తానమ్మా. నువ్వు సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నావు అని చెప్పాను కదా, అది అలానే జరుగుతుంది. ఇక నుంచి ఎలాంటి దిగులు పెట్టుకోకు. నా మీద నమ్మకంతో ఉండాల్సిన కాలం ఇది. ఏదైనా కానీ నా baba నాకు మంచి మార్గమే చూపిస్తారు, మంచే చేస్తారు అని నమ్ము. ఇక నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది బిడ్డా. అది ఏంటంటే, నా మీద పూర్తి నమ్మకంతో కొంచెం ఓపికతో ఉండమ్మా. చేయాల్సినవి జరగాల్సినవి అన్నీ నేను చూసుకుంటాను. కానీ baba, నేను మీ మీద నమ్మకంతో ఉన్నా కానీ నా అనుకున్న వారు నాకు దూరం అయిపోతున్నారు. నేను ఎంత మంచిగా ఉన్నా వారు నాకు చెడ్డగానే ప్రవర్తిస్తున్నారు baba. వాళ్ళు దూరం అవడమే కాకుండా నా అని నేను కోరుకున్న వాళ్ళని కూడా నాకు దూరం చేసేస్తున్నారు తండ్రి. ఇక నేను ఎలా మనశ్శాంతిగా ఉండగలను అని నువ్వు నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదా, అవన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. బాధపడకు తల్లి. ఎవరైతే నీకు చెడు చేయాలి అని ఆలోచిస్తున్నారో, ఎవరైతే నీ బంధాన్ని నీకు దూరం చేయాలి అని అనుకుంటున్నారో వారికి తప్పకుండా నేను గుణపాఠం చెప్పే తీరుతానమ్మా. వారు తప్పు చేశారు అని వాళ్ళు బాధపడేలా చేస్తాను. ఇక నీకెందుకు తల్లి దిగులు? వారి గురి వారిని నీ సాయికి అప్పగించు, నేను చూసుకుంటాను కదా. అసలు వారి గురించి పట్టించుకోవద్దమ్మా. ఒకటి గుర్తుంచుకో బిడ్డా, ఒకరు నిన్ను బాధ పెడుతున్నారు, నీ సంతోషాన్ని లాగేసుకుంటున్నారు అంటే వాళ్ళు ఇంకొన్ని పాపకర్మలు మూటగట్టుకుంటున్నారు అని అర్థం చేసుకో. ఎవరైతే నీ బంధాన్ని నీకు దూరం చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళకి కూడా జీవితంలో ఏదో జరగబోతుంది అని తెలుసుకో బిడ్డా. అది తెలుసుకొని వాళ్ళపై జాలిపడు. ఎందుకంటే తల్లి, జీవితం అనేది ఇంతటితో ఆగిపోదమ్మా. ఇంకో నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా తల్లి? ఎప్పటిలానో కాకుండా ఈ జన్మలో చేసింది వచ్చే జన్మలో అనుభవించాలి. అలా ఏం కాదు తల్లి, ఈ కాలంలో ఈ జన్మలో చేసినవన్నీ ఈ జన్మలోనే అనుభవించేలా చేస్తాను. నువ్వు అది నువ్వు చూసేలా నేను చేస్తానమ్మా. అప్పుడు వాళ్ళే వాళ్ళ తప్పు తెలుసుకొని నీ దగ్గరకు వచ్చి క్షమాపణలు చెప్పేలా చేస్తాను. ఆ వాళ్ళ రాక కోసం ఎదురు చూడు బిడ్డా. నీ కోసం క్షమాపణ కోరినప్పుడు వాళ్ళని క్షమించు చాలు. నీ గుణము చూసుకొని వాళ్ళే సిగ్గుతో తలదించుకొని వెళ్ళిపోవాలమ్మా.
అంతేకాని ఇప్పుడు వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారని బాబా అని చెప్పి కన్నీరు పెట్టుకోవద్దు బిడ్డ. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను కదా, నీకెందుకు దిగులు? మరి నువ్వు ఇలా అనుకుంటున్నావు కదా, బాబా నేను మీరు చెప్పినట్టే ఉండాలి అని అనుకుంటున్నాను, కానీ అసలు ఉండలేకపోతున్నాను, నా వల్ల కుదరడం లేదు తండ్రి అని కూడా నీ మనసులో ఒక ప్రశ్న ఉంది కదా. అది నాకు కూడా తెలుసు బిడ్డ. నేను చెప్పినంత ఈజీగా నువ్వు చెప్పు నువ్వు చేయలేవు కదా తల్లి, అది నిజమే. కానీ వీలైనంత వరకు నేను చెప్పినట్టు మారడానికి ప్రయత్నించమ్మా. అప్పుడు నీ జీవితం నువ్వు అనుకున్నట్టే ఆనందంగా మారుతుంది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో నీ కోరికల్లో తీరుతాయని తెలియజేసే సంకేతాలు నీకు అందిస్తాను. ఇది నీ సాయి సత్యవాకు తల్లి, తప్పక జరిగే తీరుతుంది. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.